విజయవాడ ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇళ్లలో పేరుకుపోయిన మట్టిని అగ్నిమాపక సిబ్బంది తొలగించే పనుల్లో నిమగ్నమయ్యారు. ఇప్పటి వరకు నలభై రెండు వేల ఇళ్లలో మట్టిని తొలగించామని అగ్నిమాపక శాఖ డైరెక్టర్ వెంకటరమణ తెలిపారు. మొత్తం లక్షకు పైగా ఇళ్లలోని గ్రౌండ్ ఫ్లోర్లు పూర్తిగా మునిగిపోయాయన్నారు. మరో వారం రోజుల్లో అన్ని ముంపు ప్రాంతాల్లోని ఇళ్లలోని మట్టిని తొలగిస్తామంటున్న వెంకటరమణతో ETV ముఖాముఖి.
వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యల్లో భాగంగా అగ్నిమాపక సిబ్బంది భారీగా రంగంలోకి దిగారు. ముంపు తగ్గిన ప్రాంతాల్లో, భవనాల్లో, ఇళ్లల్లో, స్కూళ్లల్లో, కాలేజీల్లో ఇలా పలు రకాల చోట్ల దాదాపు మట్టి పేరుకుపోయి మనకి కనబడుతూ ఉంది. ప్రస్తుతం మనం కబేలా సెంటర్లో ఉన్నటువంటి ఒక కళాశాలలో ఉన్నాము. ఈ ఉర్దూ కళాశాలలో మనం చూసుకోవచ్చు, ఇదంతా మొత్తం నీళ్లు పేరుకుపోయి మట్టి బురద కనబడుతూ ఉంది. దాదాపు ఒక ఐదు అడుగుల మేర ఇక్కడ ఉందని మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక్కడ నీళ్లు తగ్గిన తరువాత అగ్నిమాపక సిబ్బంది పూర్తి స్థాయిలో ఈ కళాశాలలో ఉన్నటువంటి దాదాపు పదిహేను ఇరవై గదులు కింద గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉన్నాయి. వీటన్నిటిని శుభ్రం చేసే పనిలో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యి వాహనాలకు పైగా ఇక్కడకు విజయవాడ రప్పించి వీటన్నిటితో శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనతోటి ఫైర్ డైరెక్టర్ పివి రమణ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇప్పటి వరకు ఎన్ని చోట్ల శుభ్రం చేశారు, ఎలా ఉంది పరిస్థితి?
రెస్క్యూ టీమ్స్ పదమూడు బోట్లు అయిపోయిన తర్వాత క్లీనింగ్ వర్క్ ఇంట్రెస్ట్ చేశారు. క్లీనింగ్ వర్క్ ఇప్పటి వరకు నలభై రెండు వేల హౌసులు నిన్నటి వరకు చేశాము. దగ్గర దగ్గర రెండు వందల పన్నెండు కిలోమీటర్లు రోడ్లు క్లీన్ చేయడం జరిగింది. నూట పదకొండు వెహికల్స్, రెండు వందల నూట ఇరవై పోర్టబుల్ పంపులు, పద్దెనిమిది మినీ వాటర్ టెండర్స్, పన్నెండు వందల ఎనభై నాలుగు మందితో మొత్తం క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేశాము. సో ముందు రోజు నుంచి ఇప్పటికి నలభై రెండు వేల హౌసులు కంప్లీట్ చేసాం. మాకు ఉన్న టార్గెట్ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వరకు చేయగలిగాం. ఇప్పుడు మాకు real work fifty five ward నుంచి అరవై నాలుగు వార్డు. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ వాటర్ రిసీడ్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇవి థర్టీ టూ వార్డ్స్ ను క్లోజ్ చేసేసాం కంప్లీట్ గా. మిగతా ఈ ఇప్పుడు ఫార్టీ త్రీ, ఫార్టీ ఫోర్ ఇవి జరుగుతున్నాయి. అక్కడ ఏమో అజిత్ సింగ్ నగర్ ఏమో ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫోర్ జరుగుతున్నాయి. ఈ ఏరియాను ముందు Kabela, Vidyadharpuram, R T C depot retrading centre ఇవన్నీ కూడా బెయిల్ అవుట్ వాటర్ చేస్తున్నాం. వన్ ఆర్ టూ డేస్ లో కంప్లీట్ చేసేస్తాము. ఉన్న వెహికల్స్ అన్ని ఇంకా మా ఫోకస్ అంతా అజిత్ సింగ్ నగర్, ఇక్కడ కండ్రిక, పాయకరావుపేట అవన్నీ చేస్తున్నాం.
ఎన్ని భవనాలు ఉన్నాయని అంచనా వేస్తూ ఉన్నారు, ఎట్లా?
మాకు వాళ్ళు చెప్పిండేది one lakh and above affected house ఉన్నాయి, అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో వాటినన్ని క్లీన్ చేయాలని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం వెళ్తున్నాము. కొన్ని వాళ్ళే క్లీన్ చేసుకోవడం జరిగింది పర్సనల్ గా. మాకు ఇచ్చినటువన్నీ ఆ స్ట్రీట్ లో కంప్లీట్ క్లోజ్ చేసుకుంటూ వస్తున్నాం. ఆ విధంగా మేము నలభై రెండు వేల హౌసులు క్లీన్ చేస్తాం.
మొత్తం ఎంతమంది సిబ్బంది విధుల్లో ప్రస్తుతం ఉన్నారు?
మొత్తం పన్నెండు వందల ఎనభై నాలుగు మంది మన ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ఆఫీసర్స్, సిబ్బంది పనిచేస్తున్నారు.
అయితే ఏ మిగతా హౌస్లు కూడా ఎప్పటిలోగా మొత్తం క్లీన్ చేసే అవకాశం కనబడుతుంది?
అంటే మనకు నిన్నటి వరకు వర్షాలు ఇబ్బంది పెట్టాయి బాగా. ఓసారి ఏమైందంటే క్లీన్ చేసిన హౌసెస్ ను మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వాటర్ లెవెల్ పెరిగి మళ్ళీ రావడం వల్ల. ఈ రోజు నుంచి మాకు రియల్ గా ఎండగాయడం జరుగుతా ఉంది, వర్క్ బాగా జరుగుతుంది. తర్వాత వాటర్ ట్యాంకర్స్ కూడా మేము అనుకున్నట్లు రాలేదు. ఈ రోజు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వెహికల్స్ డిప్లాయ్ చేశారు. సో మేమేం చేస్తున్నామంటే మా వెహికల్స్ ప్లస్ వాటర్ ట్యాంకర్స్ రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ క్లీనింగ్ స్టార్ట్ చేశాము. ఇప్పుడు బాగా వర్క్ జరుగుతుంది. మేబీ ఈ వీక్ ఎండింగ్ లోగా క్లోజ్ చేద్దామనే ప్లానింగ్ తో ఉన్నాము.
బురద ఏ మేరకు ఇప్పుడు మీరు చూసిన ప్రాంతాల్లో ఏ మేరకు కనబడుతూ ఉంది? ఏ ఏ రకంగా చెత్త చెదారం పేరుకుపోయి కనబడుతుంది?
ఇక్కడ విద్యాధరపురము, కబేలా, భవానీపురం కొంత బురద తక్కువగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ లాగింగ్ ఉన్నప్పటికీ కూడా పెద్ద బురద మేట అయ్యలేదు. మాకు ఎక్కువ యాభై ఐదో వార్డు నుంచి అరవై నాలుగో వార్డు వరకు బుడమేరు ఇంపాక్ట్ ఎక్కువ ఉన్న హౌసెస్ లో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇంచు రెండు ఇంచులు బురద పేర్కొని పోయింది. దాన్ని బురదని కంప్లీట్ గా తొలగించిన తర్వాత కానీ మా వర్క్ చేసుకోవడానికి ఈజీగా లేదు. శానిటరీ వర్కర్స్ రావడం లేదు. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా మా వాళ్ళే ఫస్ట్ బురదనంతా తీసేసుకుంటూ రెండు రౌండ్లు వాటర్ స్ప్రే చేసుకుంటూ రావడం జరుగుతుంది. దీనివల్ల కొంచెం వర్క్ లేట్ అవుతుంది. మాకిన ఒక పది మంది శానిటరీ వర్కర్స్ కింద అటాచ్ అయి ఉంటే గిన మా వర్క్ ఇంకా ఫాస్ట్ గా చేయడానికి అవకాశం ఉండేది.
పని చేసే విధానంలో ఎట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి? ఇంకా ఏమేమి అవసరం మీకు ఉంది?
ఫస్ట్ ఒక రెండు రోజులు కొంత ప్రాబ్లం అనిపించలేదు. స్లోగా స్లోగా ఏమిటంటే వాటర్ ఎక్కువ రోజులు ఇళ్లలో ఉండిపోవడం వల్ల బాగా స్మెల్ వస్తుంది లోపల. అంటే ఈ డెడ్ బాడీస్ ఏమన్నా, ఈ జంతువులు ఇలాంటివి చనిపోయి ఉండేటివి, బయట నుంచి పాములు ఇలాంటివి కొట్టుకొని రావడం వల్ల ఆ ఇళ్లలో ఇరుక్కొని పోవడము లేకపోతే చనిపోవడం వల్ల విపరీతమైన స్మెల్ వస్తుంది. మా వాళ్ళు ఎక్కువసేపు ఉండలేకపోతున్నారు లోపల. దీనివల్ల ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా రైజ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు పది మంది సిక్ అయి ఉన్నారు.
ఇది అగ్నిమాపక శాఖ డైరెక్టర్ వెంకటరమణ చెప్తూ ఉంది. సిబ్బందిలో సుమారు పది మందికి పైగా అనారోగ్యానికి గురయ్యారని, ఇటు అన్ని రకాల విభాగాల నుంచి తమకు గనక ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తే ఇంకా వేగంగా పూర్తి చేయగలమని చెప్తూ ఉన్నారు. వారికి మరొక వారం రోజుల్లో దీన్ని ముంపుకు గురైన భవనాల్లో అలాగే ఇళ్లల్లో పూర్తి స్థాయిలో బురద మట్టి తొలగింపు కార్యక్రమం పూర్తవుతుందని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగేందర్తో Jayaprakash, ETV news, Kabela centre.